అందరికీ నమస్కారాలు. ఈరోజు మా రాప్తాడు నియోజకవర్గానికి మన మినిస్టర్ గారు అన్నగారు వచ్చిందని చాలా సంతోషంగా ఉంది. రావడం అంటే ఈరోజు సత్య అన్నగారిది బర్త్డే సందర్భంగా ఈరోజు సన్ రైజ్ హాస్పిటల్ కూడా వాళ్ళు ఓపెన్ చేయించిన దానికి ప్రత్యేకంగా డాక్టర్స్ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఇంతకుముందు అన్నట్లు హాస్పిటల్లో ఉండే డాక్టర్స్ కన్నా అందరూ ఎవరైనా పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళతో మంచిగా మాట్లాడి ట్రీట్మెంట్ కూడా కరెక్ట్గా ఇవ్వాలనేదే ప్రత్యేకంగా అన్న తరపున డాక్టర్లు కూడా నేను కోరుకుంటున్నాను. ఎక్కువ ఈ ప్రాంతంలో కూడా రోడ్స్ కూడా వెడల్పు బాగున్నాయి కాబట్టి స్పీడ్ ఎక్కువయ్యి ఎక్కువ తలకు కూడా యాక్సిడెంట్ కూడా జరగడం, ఏదో రకంగా ఇబ్బంది కూడా పడుతుంటారు. వచ్చిన వాళ్ళు మాత్రం మంచిగా మా పేషెంట్కి ఏదంటే మాట్లాడిస్తేనే అర్థం రోగం తగ్గిపోతుంది. ఆ రకంగా కూడా మంచి పేరు కూడా ఉంది డాక్టర్స్కి. అదేవిధంగా ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని ప్రత్యేకంగా డాక్టర్స్ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మన సత్య అన్నగారిది బర్త్డే కాబట్టి బర్త్డే సందర్భంగా నేను కూడా ఒకటి అడుగుతున్నాను అన్నగారిని. అన్న, మా అనంతపురం జిల్లాలో ఎక్కువ క్యాన్సర్ కూడా ఎక్కువ ఉంటున్నాయి. దీనికి సపరేట్గా ఒక హాస్పిటల్ తీసుకొచ్చి హైదరాబాదు, విజయవాడ ఇట్లా వెళ్ళాలంటే కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. చాలా కాస్ట్లీ జబ్బు కూడా అది కాబట్టి దానికని మా అనంతపురం జిల్లాలోనే ఒక క్యాన్సర్ హాస్పిటల్ కూడా పెట్టాలని ప్రత్యేకంగా మా అందరి తరపున అన్నగారిని కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఎవరికైనా డెలివరీ అయితేనే చిన్నపిల్లలకు కూడా ఆక్సిజన్ తక్కువయ్యి చాలా ఇబ్బంది కూడా అవుతుంది. నేను నా కళ్ళారా నిన్నటి రోజంతా నేను కూడా హాస్పిటల్లో ఉన్నాను. అలాంటివి కూడా జరిగి దానికని వాళ్ళని తీసుకెళ్ళాలి బయటకంటే కూడా ఇక్కడ బెంగళూరు తీసుకోపోవాలన్నా 3 గంటలు అవుతుంది, హైదరాబాద్ అంటే దాదాపు 5 గంటల ప్రయాణం కూడా అవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళని తీసుకోలేకపోతున్నాం. దానికి అలాంటి చిన్న పిల్లల కోసం కూడా ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా చిన్నపిల్లలకు చిన్న అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా అన్నగారు నేను కూడా కోరుకుంటున్నాను. అన్నగారు కూడా ఇది వర్ణించి తప్పకుండా చేయాలని ప్రత్యేకంగా అన్నగారు కూడా తెలియజేసుకుంటూ మరొకసారి సత్యానికి కూడా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.